కానీ అది తాత్కాలికం. నీకున్న సిచ్యువేషన్, నీకున్నటువంటి ప్రాబ్లమ్స్, నీకున్నటువంటి ఇబ్బందులు, నీకున్నటువంటి వ్యాధి, నీకున్నటువంటి సమస్య నిజం, కానీ అది శాశ్వతం కాదు. అది తాత్కాలికంగా చే దేవుడు మార్చబోతూ ఉన్నాడు. ఎందుకు అది తాత్కాలికంగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు? ఎందుకంటే నువ్వు ఆయన సన్నిధికి వచ్చావు కాబట్టి, ఆయన నామమందు విశ్వాసం ఉంచావు కాబట్టి, ఆయన పరిశుద్ధ నామములో నువ్వు వేడుకుంటున్నావు కాబట్టి, విజ్ఞాపన చేస్తున్నావు కాబట్టి, తండ్రి నాయన అంటూ కన్నీటితోనూ వేదనతోనూ దుఃఖముతోనూ బాధతోనూ ఏసయ్యా ఏసయ్యా అంటూ నువ్వు మొరపెట్టుకుంటున్నావు కాబట్టి, ఆయన రక్తములో కడగబడినటువంటి నీవు, నువ్వు తప్ప నాకు ఎవరున్నారు ప్రభువా, నువ్వు నాకు సహాయం చేయకపోతే ఇంకెవరు నాకు సహాయం చేస్తారు ప్రభువా అంటూ నీ యొక్క ఆత్మ ఘోషని దేవుని సన్నిధిలో నీళ్ళలాగా కృమ్మరిస్తున్నావు కాబట్టి, నీకు ఉండవలసినటువంటి ఆ సమస్య జీవితాంతం ఉండవలసింది అయినప్పటికీ కూడా, నువ్వు భరిస్తున్న రోగం అది జీవితాంతం నీతో ఉంటుందని డాక్టర్ చెప్పినప్పటికీ కూడా, నీ ప్రార్థన ద్వారా దాన్ని తాత్కాలికంగా మార్చి శాశ్వతమైన విడుదలని నీ దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు.